కూడా ధైర్యం సుమమ్మ.
జై ఎస్వీ గారికి, జై ఎస్వీ గారికి.
ఎస్వీ సార్ వచ్చినప్పుడు మా కాడ నలభై ఐదు మంది, అప్పుడు చాలా తక్కువ మంది. అప్పుడు సార్ వంద మందిలో వెంటనే పోతున్నారు ఆయన. ఇప్పుడు కూడా అదే నడక. అందుకు అలాంటి నాయకులను మనం చూసి అభివృద్ధి చెందాలి, ముందుకు నడవాలి. ఆయన ప్రభుత్వం అలా రావాలి, మనలాంటి పేదవాళ్ళకి ధైర్యంగా నిలబడాలని ఆయన ఇచ్చే ఏదైనా మాట నిలబెట్టిన ధైర్యం ఒకే ఒక యశ్వడి సార్కే ఉంది. అది నేను ఎప్పుడు బలంగా నమ్ముతా. మీరు కూడా సార్ని ఎప్పుడు అభిమానించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా యశ్వడి సార్కి, మేడంకి, మా ఈసు మామకి, కిషన్ అన్నకి, మీ అందరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎందుకంటే చాలా అంటే చాలా ఇష్టం SV MOHAN REDDY sir. ఎందుకంటే నాకు రాజకీయాల్లో నచ్చే నాయకుడు ఒకడే. అలాంటి నాయకులు మాకు ఉండాలి. ఎందుకంటే మా అమ్మ పొద్దున లేగానే ఇలా గ్యాస్ వస్తుంది చిన్న వైఫై ఇప్పించినాం, ఇంకా అదే ఎన్ని అదో మా నా బిడ్డ కూడా తెలుసు, నా కొడుకు తెలుసు, మా అమ్మ ఎవరు చూస్తుంది అనేది. మేడంకి ఎక్కువ, మేడం ఎక్కడ పోతున్నారు, ఎక్కడ ఉన్నారు, యాడు అన్ని దాని యూట్యూబ్లో వచ్చే ప్రతి ఒక్క సీన్ చూస్తూనే ఉంటుంది అమ్మ. అప్పుడు అంటుంటది, ఒకసారి నీకు రోజు కలుస్తాం కదా, ఒకసారి ఇదే అంటుంటది. అంత ప్రేమ సంపాదిస్తున్న కుటుంబం ఇలాంటి ఎందరికో పేదవాళ్ళకి దగ్గరగా ఉండి మేమున్నామని ఒక మాట ఆ కుటుంబం నుంచి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగనే సారు మనం తొందరగా పంపిద్దాం, చాలా లేట్ అయింది సార్ వాళ్ళకు కూడా మనం దారి ఇవ్వాలి. సార్ నాలుగు మాటలు మాట్లాడతారు, ఆయన వాయిస్ వినాలి. మనం వాయిస్ రాసి విన్నట్టే మన వాయిస్ అంత వాయిస్ సార్ మాట్లాడతారు.